అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ ఇరవై తొమ్మిదవ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. తన సిస్టమ్ ముందు కూర్చొని వర్క్ స్టార్ట్ చేస్తూ, ఓ అందుకేనా ఈరోజు మధ్యాహ్నమే వెహికల్ పంపించారు అని మనసులో అనుకుంటూ వర్క్ చేస్తున్న కోమలి దగ్గరికి ఆఫీస్ ప్యూన్ వచ్చి ఫుడ్ పార్సిల్ ఇచ్చాడు. ఎవరిచ్చారు అని అడిగింది కోమలి. తెలియదు మేడం, మీ పేరు మీదే ఆర్డర్ వచ్చిందన్నాడు ప్యూన్. ఒక క్షణం ఆలోచించిన కోమలికి వెంటనే అంతర్ గుర్తుకొచ్చి చాంబర్ వైపు చూసింది కోమలి. అంతర్ కోమలి వైపే చూస్తూ ఉన్నాడు. బుగ్గగిల్లి జోలపాడ్డమన్నట్టుగా ఉదయం ఏదో హనీమూన్ తీసుకువెళ్ళినట్టుగా ఆ పిచ్చాసుపత్రిలో నన్ను పడేసి ఇప్పుడేమో ఫుడ్ పార్సిల్ పంపిస్తే సరిపోతుందా అని తన మనసులో అనుకుంటూ, ఎవరు పంపించారో ఏంటో తెలియకుండా ఫుడ్ ఎలా తీసుకుంటాను, ఇంకెప్పుడు ఇలా నా పేరు మీద ఏం వచ్చినా తీసుకోకు అని అంటూ ఆ ప్యూన్కి ఫుడ్ పార్సిల్ ఇచ్చేసింది కోమలి. అయ్యో ఇప్పుడు దీన్ని ఏం చెయ్యమ్మా అని అన్నాడు ఆ ప్యూన్. ఏం చేస్తావు, నీకు తినాలనిపిస్తే తిను, లేదంటే చెత్త కుప్పలో పడేసేయ్ అంది కోమలి ఓరకంట అంతర్నే చూస్తూ. అలాగేనమ్మా అంటూ ఆ ఫుడ్ పార్సిల్ని తీసుకుని వెళ్ళిపోయాడు ప్యూన్. ఇదంతా చాంబర్లో ఉండే గమనిస్తున్న అంతర్, ఇన్నాళ్ళు దీనికి ఒళ్ళంతా పొగరే అనుకున్నాను, కాదు దీని చుట్టూ వైఫై లాగా పొగరు అంటుకొని ఉంది. లేకపోతే ఆ ఫుడ్ పార్సిల్ నేనే పంపించాను. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero అని తెలిసి కూడా తినకుండా ప్యూన్కిస్తుందా? నాకు తెలిసి ఎలాగో అక్కడ ఏమీ తిని ఉండదు, పోనీలే పాపం అని ఫుడ్ పంపిస్తే తీసుకోదా, ఉండని నాకే కడుపు మాడి గిరగిరలాడుతూ ఉంటుంది అని మనసులో అనుకున్నాడు అంతర్. అంతలో అక్కడికి వచ్చిన వినయ్, ఏంటండి ఫుడ్ పార్సిల్ వెనక్కి పంపిస్తున్నారు అని అన్నాడు వినయ్. ఏం లేదు వినయ్, ఫుడ్ పార్సిల్ ఎవరో పంపించారంట, ఎవరనేది తెలియకుండా ఎలా తింటాను అని అంది కోమలి. అయ్యో అంటే ఈరోజు మీరు ఏం తినకుండా ఉంటారా అన్నాడు వినయ్. ఒక్క పూట తినకపోతే ఏమవుతుందిలే వినయ్ అని అంది కోమలి. అయ్యో భలేవారే, భోజనం తినకుండా అలా ఉంటారా ఏంటి? ఎప్పుడూ లేనిది ఈరోజు నా లంచ్ లేట్ అయింది, రండి ఫుడ్ ఇద్దరం షేర్ చేసుకుందాం అన్నాడు వినయ్. అయ్యో వద్దండి అంది కోమలి. ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నాం, ఆ మాత్రం ఫుడ్ షేర్ చేసుకుంటే తప్పేం లేదులేండి అని అన్నాడు వినయ్. వద్దండి అని అనబోతూ యథాలాపంగా చాంబర్ వైపు చూసిన చూసిన కోమలికి కళ్ళల్లో నిప్పులు చెరుగుతూ వీళ్ళిద్దరి వైపే చూస్తూ ఉన్న అంతర్ని చూసి మాట నోట్లోనే దాచేస్తూ, అలా అంటారా, సరే మీ ఇష్టం అని అంది కోమలి. రండి అలా క్యాంటీన్లోకి వెళ్దాం అన్నాడు వినయ్. నడవండి అని అంటూ క్యాంటీన్ వైపు అడుగులు వేసింది కోమలి. వినయ్ కూడా తన వెనకాలే వెళ్ళాడు. ఏదో మాట్లాడుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ నడుస్తున్న వాళ్ళిద్దరినీ చూస్తుంటే కడుపు మండిపోయినట్టుగా అనిపించింది అంతర్కి. క్యాంటీన్ నుండి తిరిగొచ్చి ఎవరి ప్లేస్లో వాళ్లకు వచ్చేసి వర్క్ స్టార్ట్ చేశారు వినయ్, కోమలి. వాళ్ళిద్దరు ఎప్పుడు ఆఫీస్లోకి వస్తారా అని ఎదురు చూసిన అంతర్ ఒక్కసారిగా సడన్గా ఛాంబర్ నుండి బయటకు వచ్చి వినయ్ వైపు చూస్తూ షూటింగ్ ఫైనాన్షియల్ రిపోర్ట్ తయారు చేశావా అని అడిగాడు అంత సీరియస్గా. ఆ మాట వింటూనే ఒక్కసారిగా విస్తుపోతూ లేచి నిలబడి సార్ అది ఇంకా అంటూ నీళ్లు నములుతూ ఆగిపోయాడు వినయ్. ఏంటి ఇంకా తయారు చేయలేదా అన్నాడు అంతర్. అది కాదు సార్, షూటింగ్ ఇంకా కంప్లీట్ అవ్వకముందే ఎలా తయారు చేస్తాం, ఇంకా షూటింగ్ అవ్వాలి కదా అని అన్నాడు వినయ్. హో అయితే ఇంకా తయారు చేయలేదన్నమాట. అయినా మీకు నచ్చినప్పుడు తయారు చేయండి సార్, ఇబ్బంది ఏముంది, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదులే అని అన్నాడు అంతర్ వెటకారంగా. వినయ్ ఏం మాట్లాడాలో అర్థం కాక దిక్కులు చూస్తూ ఉండిపోయాడు. కోమలికి మాత్రం ఎందుకో అంతర్ ఇదంతా కావాలనే చేస్తున్నట్లుగా అనిపిస్తోందని, కానీ ఏమీ అనలేక మౌనంగా ఊరుకుండిపోయింది కోమలి. ఏంటి అడుగుతుంటే అలా దిక్కులు చూస్తావు, ఏంటి షూటింగ్ ఇంకా స్టార్ట్ కాలేదు అయితే ఫైల్ రెడీ చేయవా ఏంటి, కనీసం మినిమం బడ్జెట్తోనన్నా ఫైల్ తయారు చేయాలి కదా అని అన్నాడు అంతర్. ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ అంతర్ మాటలు విని ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవడం తప్ప ఏమీ మాట్లాడలేకపోయారు. అంతర్ కోపంలో ఉన్నప్పుడు అవతల వాళ్ళు చెప్పేది ఏమీ వినడని గ్రహించిన వినయ్, సార్ ఒక వన్ అవర్లో ఫైల్ ప్రిపేర్ చేస్తాను సార్ అన్నాడు. అయ్యో వన్ అవర్ ఎందుకు సార్, మీకు కావాలంటే ఒక టూ డేస్ తీసుకోండి, తర్వాత ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడే షూటింగ్ చేసుకుందాం సరేనా అన్నాడు అంతర్ వెటకారంగా. లేదు సార్, వన్ అవర్లో ఫైల్ మీ టేబుల్ మీద ఉంటుంది అన్నాడు వినయ్. ఏమీ అవసరం లేదు, చెప్పేంత వరకు ఎవరికీ మీ వర్క్ పట్ల రెస్పాన్సిబిలిటీ లేదు. ఫస్ట్ తారీఖు ఎప్పుడొస్తుందా, బ్యాంక్లో శాలరీ పడుతుందా లేదా, వీటి మీద ఉన్న శ్రద్ధ వర్క్ మీద ఉంటే మన కంపెనీ ఎప్పుడో బాగుపడేది. నా చుట్టూ ఉన్న ఎంప్లాయీస్ ఇలా ఉండబట్టే నా కంపెనీ స్థాయి ఇలా అఘోరించింది అని అంటూ నానా మాటలు వినయ్ని తిడుతూ ఓకరికంట కోమలినే చూశాడు అంతర్. కోమలికి అక్కడ పరిస్థితి కొంచెం కొంచెంగా అర్థమవుతూనే ఉంది. వినయ్ ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక అలా మౌనంగా ఉండిపోయాడు. ఫిఫ్టీన్ మినిట్స్లో ఫైల్ నా టేబుల్ మీద ఉండాలి, అలాగే షూటింగ్ వర్క్ అంతా కూడా క్లియర్ చెయ్యి అని అంటూ విసవిస తన ఛాంబర్లోకి వెళ్ళిపోయాడు అంతర్. వినయ్కి ఎంతగా కంట్రోల్ చేసుకుందామన్నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి, కానీ వాటిని బయటకు రానివ్వకుండా మౌనంగా తన సీట్లో కూర్చొని వర్క్ స్టార్ట్ చేశాడు వినయ్. వినయ్ పరిస్థితి ఊహించిన కోమలికి మనసంతా బాధగా అనిపించింది. ఒక ఎంప్లాయ్తో బాస్ ఎలా ప్రవర్తించాలో కూడా తెలియదా ఈ మనిషికి? కాదు కాదు ఈ మాన్స్టర్కి. లేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్లో ఫైల్ని ఎలా సబ్మిట్ చేస్తారు ఎవరైనా అని తన మనసులో అనుకుంది కోమలి. వినయ్ పరిస్థితి చూసి చాలా జాలిగా అనిపించింది కోమలికి. దాంతో వినయ్ దగ్గరకు వెళ్ళి, వినయ్ నేనేమైనా హెల్ప్ చేయనా అని అడిగింది కోమలి. వద్దు కోమలి, నేను హ్యాండిల్ చేయగలనన్నాడు వినయ్ చిరునవ్వుతో. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా చిరునవ్వు చెదరనివ్వడు, ఈ మాత్రం కామన్ సెన్స్ కూడా ఉండదు ఆ మాన్స్టర్కి అని తన మనసులో అనుకుంటూ ఉండగానే ఇంటర్కమ్ మోగింది. వినయ్ లిఫ్ట్ చేశాడు. అలాగే సార్ వస్తున్నానంటూ హడావిడి పడుతూ ఛాంబర్లోకి పరిగెత్తాడు వినయ్. మళ్ళీ వినయ్ని ఛాంబర్లోకి పిలిచాడు. ఇప్పుడు ఏమంటాడో ఏమిటో అని అనుకుంటూ తన ప్లేస్లో కూర్చొని వర్క్ స్టార్ట్ చేసింది కోమలి. కాసేపటి తర్వాత దాదాపుగా ఒక పదిహేను ఫైల్స్ తీసుకొని బయటకు వచ్చాడు వినయ్. వాటిని చూస్తూ ఇవేంటి వినయ్ అని అడిగింది కోమలి. నా తలరాత అన్నాడు వినయ్. అదేంటన్నట్టుగా చూసింది కోమలి. వీటన్నిటినీ ఈరోజు కంప్లీట్ చేయమన్నారు. అదీ కాక ఈరోజు షూటింగ్ కూడా ఉంది. ఆ వర్క్ కూడా నేనే చూడాలి. ఎందుకో తెలియదు, అసలు ఇదంతా నా వర్క్ కాదు. అయినా సరే నాకే అప్పచెప్తున్నారు. ఇదంతా కంప్లీట్ అయితేనే ఈరోజు నేను ఇంటికి వెళ్ళడం, లేకపోతే లేదు అంటూ తల మునకలవుతూ వర్క్ స్టార్ట్ చేశాడు వినయ్. వినయ్ మాటలన్నీ విన్న కోమలికి సర్రున కోపం వచ్చింది. దాంతో అంతర్ చాంబర్ వైపు చూసేసరికి అంతర్ వీళ్ళ వైపే చూస్తూ ఉన్నాడు. చ ఈ మనిషి ఎప్పుడూ ఇంతే అని అనుకుంటూ వినయ్ దగ్గర కొన్ని ఫైల్స్ తీసుకుని తను వర్క్ చేయడం స్టార్ట్ చేసింది కోమలి. అది చూసిన వినయ్, కోమలి పర్వాలేదు నేను హ్యాండిల్ చేస్తాను అన్నాడు. పర్వాలేదులే వినయ్ అని అంటూ వర్క్ కాస్త స్పీడ్గా చేయడం స్టార్ట్ చేసింది కోమలి. అది గమనించిన అంతర్ వెంటనే కోమలిని చాంబర్లోకి పిలిచాడు. చాంబర్లోకి వచ్చిన కోమలి కోపంగా అంతర్ని చూస్తూ చెప్పండి సార్ పిలిచారంట అంది కోమలి. అడ్వర్టైజ్మెంట్ డిజైన్ అయిపోయిందా అన్నాడు అంతర్. మనిషి అనుకుంటున్నాడా రోబో అనుకుంటున్నాడా ఈ మాన్స్టర్? ఇందాకే కదా చెప్పాడు వర్క్ అప్పుడు ఎలా అవుతుందని తన మనసులో అనుకుంటూ లేదు సార్ టైం పడుతుంది అని అంది కోమలి. మరి నీ వర్క్ కంప్లీట్ చేయకుండా పక్కన వాడి పని మీద పెత్తనాలు ఎందుకు అన్నాడు అంతర్. ఒక్కసారిగా ఆ మాటకు అంతర్ వైపు చూస్తూ నేనేం పెత్తనాలు చేయలేదంది కోమలి. పెత్తనాలు కాక మరేంటి? నీ వర్క్ నువ్వు కంప్లీట్ చేయి, అతని వర్క్ అతను కంప్లీట్ చేస్తాడు. అతను ఫైల్స్ నువ్వెందుకు క్లియర్ చేస్తున్నావు అని అడిగాడు అంతర్. ఎవరు వర్క్ చేస్తే మీకెందుకు సార్, మీకు వర్క్ కంప్లీట్ అవ్వడం కావాలి. ఈవినింగ్ కల్లా వర్క్ మొత్తం కంప్లీట్ చేస్తాను అంది కోమలి. అయితే ఎంత చెప్పినా వినయ్తో మాట్లాడడం ఆపను అంటావు అంతేనా అన్నాడు అంతర్. అంతర్ మాటకి ఆశ్చర్యపోతూ అదేంటి అలా అంటారు, కొలీగ్స్ అన్న తర్వాత మాట్లాడుకోకుండా ఉంటారా అంది కోమలి. కొలీగ్స్ అంటే వినయ్ తప్ప ఆఫీస్లో ఇంకెవరు లేరా అన్నాడు అంతర్. మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు అంది కోమలి. నిజం మాట్లాడుతున్నాను, దీనిలో తప్పే ఉంది అన్నాడు అంతర్. తప్పు కాదు, దృష్టిలోపం ఉంది అంది కోమలి. అంటే నీ ఉద్దేశం అన్నాడు అంతర్. ఏదైనా సరే చూసే దృష్టిని బట్టే ఉంటుంది. నేను వినయ్తో నార్మల్గానే మాట్లాడుతున్నాను, దాన్ని మీరు తప్పుగా చూస్తే దానికి నేనేమీ చేయలేనంటూ రుసరుసలాడుతూ చాంబర్ నుంచి బయటికి వెళ్ళిపోయింది కోమలి. బయటకొచ్చిన కోమలి అంతర్ మాటలు గుర్తు చేసుకుంటూ బగబగా మండిపోయింది. నేనెవరితో మాట్లాడితే ఈయనకెందుకో, ఈ ఆఫీస్లో నాతో కొద్దో గొప్ప మాట్లాడేది వినయ్ మాత్రమే. అలాంటి వినయ్తో మాట్లాడడం కూడా తప్పు పడతాడేంటి? అయినా అతని గురించి నేనెందుకు ఆలోచించాలి? నేను వినయ్తోనే మాట్లాడతాను, ఏం చేస్తాడో చూస్తానని మనసులో అనుకుంటూ కావాలని అంతర్ చూసేలాగా వినయ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం మొదలుపెట్టింది కోమలి. అదంతా చూసిన అంతర్ వినయ్కి కాల్ చేసి మాట్లాడాడు. వినయ్ హడావిడిగా అక్కడి నుంచి బయలుదేరుతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు వినయ్? ఆఫీస్ టైం ఇంకా ఉంది కదా అంది కోమలి. సార్ నన్ను హోటల్కి వెళ్ళి మోడల్ సనాన్ని తీసుకురమ్మన్నారు, వెళ్ళాలి అన్నాడు వినయ్. అదేంటి, మోడల్ని తీసుకొచ్చేది నువ్వు కాదు కదా అని అంది కోమలి. నిజానికి మోడల్ని నేనే తీసుకురాను, కానీ ఎందుకో సార్ నన్నే వెళ్ళి తీసుకురమ్మంటున్నారంటూ హడావిడిగా అక్కడి నుంచి బయలుదేరాడు వినయ్. కోమలి అంతర్ చాంబర్ వైపే చూసింది. అంతర్ క్రూయల్గా ఒక నవ్వు నవ్వాడు. ఛ, ఇతనిలో మార్పు ఆశించడం దండగా అని అనుకుంటూ మనసులో తన వర్క్ని స్టార్ట్ చేసింది కోమలి. సుమారు గంట తర్వాత మోడల్ సనా అక్కడికి వచ్చింది. అక్కడికి వస్తూనే డైరెక్ట్గా అంతర్ చాంబర్ వైపే చాలా స్టైల్గా నడుచుకుంటూ వెళ్ళిపోయింది సనా. కనీసం డోర్ నాక్ చేయడం కానీ, మొదట పిఏని కలవడం కానీ ఇలాంటి రూల్స్ ఏవి కూడా ఆమె పాటించలేదు. దాంతో ఆమె వైపు విస్మయంగా చూస్తూ ఉండిపోయింది కోమలి. ఒక మోడల్కి షూటింగ్ స్పాట్లో పని ఉంటుంది కానీ ఎండీ రూమ్లో ఏం పని ఉంటుంది? అయినా వాళ్ళిద్దరి మధ్య ఏముంటుందో నాకెందుకు? అత్తగారు ఆఫీస్కి వస్తానని అన్నారు, ఇంకా రాలేదేంటి? ఒకవేళ ఈ సమయంలో వస్తే పరిస్థితి ఎలా మారుతుందో ఏంటో. పర్వాలేదులే, ఇలాంటి సమయంలోనే అత్తయ్య గారు ఇక్కడికి రావాలి, అప్పుడు ఈ మాన్స్టర్కి తగిన శాస్తి జరుగుతుంది అని తన మనసులో అనుకుంటూ వర్క్ని స్టార్ట్ చేసింది కోమలి. వాళ్ళిద్దరూ లోపల ఏం మాట్లాడుకుంటున్నారో ఏమిటో తెలియదు కానీ వాళ్ళ నవ్వులు మాత్రం బయటికి వినిపిస్తూ ఉన్నాయి. అందరూ ఆ నవ్వులు వింటూ ఉన్నారే కానీ ఎవరు బయటికి ఏమీ మాట్లాడటం లేదు. కోమలికి కూడా నవ్వులు వినిపిస్తూనే ఉన్నాయి. అంతలో అంతర్ ఇంటర్కామ్లో చాంబర్ లోపలికి పిలిచాడు. వాళ్ళిద్దరూ లోపలున్నప్పుడు నన్ను పిలిస్తే ఎంత చండాలంగా ఉంటుంది అన్న ఆలోచన కూడా ఈయనకి ఉండదో ఏంటో అని తన మనసులో అనుకుంటూ చాంబర్లోకి వెళ్ళింది కోమలి. అంతర్ తన చైర్లో కూర్చుంటే సనా మాత్రం టేబుల్పై కూర్చొని కాలు మీద కాలేసుకుని కాస్త ముందుకు వంగి అంతర్తో ఏదో మాట్లాడుతూ అతిగా నవ్వుతూ ఉంది. చాంబర్ చాంబర్లోకి వస్తూనే ఆ దృశ్యం చూసిన కోమలి వాళ్ళిద్దరిని చూసి తల తిప్పేసుకుంది పక్కగా. వాళ్ళిద్దరూ మాత్రం అసలు కోమలిని ఏమాత్రం పట్టించుకోకుండా మాట్లాడుకుంటూ నవ్వుతూ ఉన్నారు. తన ఉనికిని చెప్తూ చిన్నగా దగ్గింది కోమలి. అయినా ఏ ప్రయోజనం లేకుండా పోయింది. అంతర్ పైకి లేచి సనా భుజాల మీద చేతులు వేసి ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత కాదనుకున్నా కోమలికి యాసిడ్తో స్నానం చేస్తున్నట్టుగా అనిపించింది. దాంతో చూపుని పక్కకు తిప్పుకొని చెప్పండి సార్ అంది కోమలి. ఆ మాటతో సనా కోమలి వైపే చూస్తూ, ఈడియట్, కనీసం రూమ్లోకి వచ్చే ముందు డోర్ నాక్ చేయాలన్న కామన్ సెన్స్ నీకు లేదా అంటూ అరిచింది. దాంతో కోమలికి ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం కాక దిక్కులు చూసింది. సనా రిలాక్స్, నేనే పిలిచానన్నాడు అంతర్. కొంచెం రిలాక్స్ ఫీల్ అవుతూ ఓ నువ్వే పిలిచావా అంటూ శాంతిచ్చింది సనా. హా కోమలి, వెళ్ళి మా ఇద్దరికి కొంచెం టీ తీసుకొనిరా అన్నాడు అంతర్. ఆ మాటలు విన్న కోమలి, ఏంటి నేనేమైనా రూమ్ బాయ్నా ఏంటి ఈయన గారు అడిగిన వెంటనే అవి ఇవి తీసుకొని వచ్చి ఇవ్వడానికి అని తన మనసులో అనుకుంటూ అలాగే అక్కడే నిల్చుండిపోయింది కోమలి. అది గమనించిన అంతర్, కోమలి నేను చెప్పేది నీకే, వెళ్ళి టీ తీసుకునిరా అని అన్నాడు.
కోమలి అన్న పేరు వినగానే సనాకి రీనా చెప్పిన మాటలు గుర్తుకొచ్చి ఓ రీనా మెజర్మెంట్స్ తీసుకోవడానికి వచ్చిన హోటల్కి వెళ్ళిన ఎంప్లాయ్ ఈ అమ్మాయే అన్నమాట. అయితే ఈ అమ్మాయిని ఇంకా అంతర్ ఎందుకని జాబ్లోంచి తీయలేదని ఆలోచిస్తూ కోమలిని పైనుంచి కింద వరకు ఎగాదిగా చూసింది సనా. అలా బెల్లం కొట్టిన రాయిలా ఇక్కడే నిలబడ్డావు ఎందుకు? వెళ్ళి టీ తీసుకురా అన్నాడు అంతర్. దాంతో విసవిస అంతర్ టేబుల్ దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న ఇంటర్కామ్ ఆన్ చేసి టూ కప్స్ టీ అంటూ ఆర్డర్ చేసింది కోమలి. అది ఏమాత్రం ఊహించని అంతర్ సనా ఇద్దరు కొయ్యబారిపోయి చూస్తూ ఉండిపోయారు. ఫైవ్ మినిట్స్లో టీ తీసుకొస్తానన్నాడు సార్ ఆఫీస్ బాయ్ అని అంటూ అక్కడి నుంచి వెళ్ళబోయింది కోమలి. దాంతో తేరుకున్న సనా, you idiot, నీకెంత ధైర్యం ఉంటే టీ తీసుకురమ్మని నీకు చెప్తే నువ్వు ఆఫీస్ బాయ్ని చెప్తావు అని అంది సనా. నేను ఇక్కడ ఎంప్లాయీని మేడం, అంతేకాని ఆఫీస్ బాయ్ని కాదు. ఇలాంటి పనులు చేయడానికి ఇలాంటి పనులు చేయడానికి ఆఫీస్ బాయ్స్ ఉన్నారు. అది ముందు మీరు గమనించాలి అని అంది కోమలి. దాంతో తన ఇగో దెబ్బతిన్న సనా, ఎంత ధైర్యం ఉంటే నాతో ఇలా మాట్లాడతావు నువ్వు అని అంటూ కొట్టడానికి అన్నట్టుగా ఆమె చేతిని పైకి లేపింది సనా. అది ఏమాత్రం ఊహించని కోమలి ఒక్కసారిగా కళ్ళని గట్టిగా మూసుకుంది. ఇంకొక ఐదు సెకండ్లు సనా చెయ్యి కోమలి బుగ్గని తాకుతుంది అనగా అంతర్ సనా చేతిని పట్టుకొని ఆపేశాడు. అదేంటి అంతర్, ఒక ఎంప్లాయ్ కోసం నన్నే నువ్వు ఆపుతావా అంది సనా. ఏం సమాధానం చెప్తాడు అన్నట్టుగా అంతర్ వైపే చూస్తూ ఉంది కోమలి. దాంతో లేదు, కొంతమంది ఎంప్లాయీస్ ఇంతే, పై అధికారి చెప్పింది ఏది కూడా వినరు. అలాంటి వారి కోసం నువ్వెందుకు నీ ఎనర్జీని వేస్ట్ చేసుకోవడం, అందుకే ఆపానంటూ కోమలి వైపే చూస్తూ you can go అన్నాడు అంతర్. దాంతో కోమలి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది. అంతర్ మాటలు ఎందుకో అంతగా నమ్మబుద్ధి కాలేదు సనాకు. అంతర్ రిలాక్స్గా చైర్లో కూర్చుంటూ సనా నువ్వు వెళ్ళి షూటింగ్కి రెడీ అవ్వు అన్నాడు అంతర్. షూటింగ్కి ఇంకా చాలా టైం ఉంది, కానీ నేను నిన్ను ఒక విషయం అడగాలంటూ అంతర్ దగ్గరగా వచ్చింది సనా. చెప్పు ఏం అడగాలి అన్నాడు అంతర్. సడన్గా అంతర్ కూర్చున్న చైర్ హ్యాండిల్పై సనా కూర్చుంటూ అంతర్ కళ్ళలోకే కళ్ళు పెట్టి చూస్తూ ఉంది సనా. ఎందుకో చాలా ఇబ్బందిగా అనిపించింది అంతర్కి ఆమె అంత దగ్గరగా ఉండడం. దాంతో చైర్లో నుండి పైకి లేవబోయాడు అంతర్. అది ముందే ఊహించిన సనా అంతర్ని చైర్లోకి చిన్నగా తోసి అంతర్ మీదకు వంగి అంతర్ మెడ వంపుపై చిన్నగా తన పెదాలను అంటీ అంటించినట్టుగా ముద్దు పెట్టింది సనా. దాంతో ఒక్కసారిగా సనాని దూరంగా నెట్టాడు అంతర్. అసహనంగా విస్తుపోయి చూసింది సనా. సారీ సనా, ప్లీజ్ ముందు షూటింగ్ వర్క్ చూద్దాం అన్నాడు అంతర్ ఇబ్బందిగా ఫేస్ పెడుతూ. ఓకే, ముందుగా షూటింగ్ వర్క్ చూద్దాం మరి తర్వాత అని అంటూ రొమాంటిక్గా అంతర్ వైపే చూసింది సనా. ఆ తర్వాత సంగతి తర్వాత ఆలోచిద్దాం, ముందు షూటింగ్కి రెడీ అవ్వు అన్నాడు అంతర్. ఇంకా నా డౌట్ నేను అడగలేదంది సనా. అడగమని చెప్పాను కదా అన్నాడు అంతర్. దాంతో అంతర్ దగ్గరగా వచ్చి కోరి వచ్చినప్పుడు కాదు అని నువ్వు ఇప్పుడు నీ అంతట నువ్వే ఆఫీస్ రూమ్కి రమ్మనడానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా అంది సనా. ఛ, దానికి ఏదో ఇబ్బంది పెడదామని ఈ సనాని ఛాంబర్కి రమ్మని పిలిస్తే దాని ముందే సనాతో కొంచెం క్లోజ్గా ఉంటే దాని ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడాలని నేను అనుకుంటే ఇక్కడేంటి అంతా రివర్స్లో జరుగుతోందని తన మనసులో అనుకుంటూ ఉన్నాడు అంతర్. అంతర్ వైపే చూస్తూ ఏంటో ఆలోచన, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అంది సనా. సనా వైపు చూస్తూ ఇప్పుడు ఈ సనాని జాగ్రత్తగా డీల్ చేయకపోతే షూటింగ్ ఎఫెక్ట్ అవుతుంది. షూటింగ్లో ఏమాత్రం తేడా వచ్చినా అది కంపెనీస్కి లాస్ అవుతుంది. జాగ్రత్తగా మాట్లాడాలని తన మనసులో అనుకుంటూ అన్నీ ఇక్కడే చెప్పాలా లేక రాత్రి రూమ్లో చెప్తే సరిపోతుందా అన్నాడు అంతర్ చిన్నగా నవ్వుతూ. ఓ అర్థమైందిలే, నేను వెళ్ళి షూటింగ్కి రెడీ అవుతానంటూ చాంబర్ నుండి బయటకు వచ్చింది సనా. గట్టిగా ఊపిరి తీసుకొని బయటకు వదులుతూ అమ్మయ్య అని మనసులో అనుకుంటూ అక్కడే మర్చిపోయిన సనా హ్యాండ్ బ్యాగ్ చూసి నీ హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయావన్నాడు అంతర్. మర్చిపోయానని ఎందుకు అనుకుంటున్నావు, కావాలని వదిలేశానేమో అని అంతర్ వైపే హస్కీగా చూస్తూ అంది సనా. ఆ మాటకి అంతర్ కోరి తలనొప్పి తెచ్చుకోవడం అంటే ఇదేనేమో అని మనసులో అనుకుంటూ హిహి అని పెదాలపై ఒక నవ్వు పులుముకొని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని సనా దగ్గరికి వచ్చాడు అంతర్. సరిగ్గా అదే సమయానికి ఆఫీస్ బాయ్ టీ తీసుకొని రూమ్లోకి రాబోయాడు. అది చూసిన అంతర్ మేకప్ రూమ్కి టీ తీసుకుని వెళ్ళు, మేడం అక్కడికే వెళ్తున్నారు అని అన్నాడు అంతర్. ఆ మేకప్ రూమ్కే తీసుకొనిరా అని అనబోతూ ఆగి బయట తన సిస్టంలో ఏదో వర్క్ చేస్తున్న కోమలిని చూస్తూ, దీని కారణంగా అంతటి డీల్ క్యాన్సిల్ అయినా కూడా అంతర్ దీన్ని జాబ్ నుంచి తీసేయలేదు. అంతేకాక ఇందాక అంతర్ చాంబర్లో జరిగిన సంఘటనలో కూడా అంతర్ నా గురించి కాకుండా దాని గురించే ఆలోచించి నన్ను కొట్టనివ్వకుండా ఆపినట్టుగా నాకు అనుమానం వస్తోందంటే వీళ్ళిద్దరి మధ్య ఓ ఇప్పుడు నాకు వీళ్ళిద్దరి మధ్య ఉన్న లింక్ ఏమిటో అర్థమైందని మనసులో అనుకుంటూ వద్దు వద్దు ఇక్కడే టీ తాగుతానంది సనా. ఆ మాటతో కర్మరా బాబు, దీని షూటింగ్ అయ్యేంత వరకు ఎలా భరించాలో ఏంటో అని తన మనసులో అనుకుంటూ నీ ఇష్టం బేబీ, అలాగే నా చాంబర్లో కూర్చొని టీ తాగి వెళ్ళు అన్నాడు అంతర్. చాంబర్లోకి మళ్ళీ ఎందుకు అంతర్, నీ స్టాఫ్ వర్కర్ని చూస్తూ అక్కడే తాగుతాను అని అంది సనా. వాళ్ళు ఏమైనా తోలుబొమ్మలా ఏంటి వాళ్ళని చూస్తూ తాగడానికి అని మనసులో అనుకుంటూ బ్యూటిఫుల్ థింకింగ్ అన్నాడు అంతర్. సనా టీ కప్ తీసుకొని తాగుతూ ఒక్కొక్క సిస్టమ్ దగ్గరికి వెళ్తూ చూస్తున్నట్టుగా నడుస్తూ కావాలని కోమలి వర్క్ చేస్తున్న సిస్టమ్ దగ్గరికి వచ్చి నువ్వు ఇక్కడ ఏం వర్క్ చేస్తున్నావంటూ మాట కలిపింది సనా. కొద్దిసేపటి నుండి అంతర్ సనా మాటలు నవ్వులు వింటున్న కోమలికి ఒళ్ళంతా తేళ్లు జర్రులు పాకుతున్నట్టుగా అనిపిస్తుంటే పైకి ఏమీ అనలేక సనా అడిగిన వాటికి సమాధానాలు చెప్తూ ఉంది కోమలి. సనా తీరు చూసిన అంతర్కి ఏదో అనుమానం వచ్చింది. దాంతో ఇద్దరిని తీక్షణమైన కళ్ళతో చూస్తూ ఉన్నాడు. సరైన సమయం చూసి తన చేతిలో ఉన్న టీ కప్ని కావాలని కోమలి మీదకు విసిరింది సనా. దాంతో వేడి టీ తన మీద పడడంతో సర్రుమని మండి అమ్మా అని అంటూ గట్టిగా అరుస్తూ ఒంటి మీద ఉన్న చున్నీని లాగి పక్కన పడేసి అరుస్తుంది కోమలి. అదంతా నవ్వుతూ చూస్తూ ఉంది సన. మిగతా వాళ్ళు కంగారుగా కోమలి దగ్గరికి వచ్చారు. కానీ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇదంతా రెప్ప మూసి తెరిచేలోపు జరగడంతో అంతర్ మైండ్ ఒక్కసారిగా స్తంభించింది. కానీ వెంటనే తేరుకొని ఒక్కసారిగా కోమలిని చేరుకొని కాల్ the hospital అని అరుస్తూ కోమలిని ఎత్తుకొని వాష్రూమ్లోకి తీసుకొని వెళ్ళి షవర్ ఆన్ చేశాడు అంతర్. ఫోర్స్గా చల్లటి నీళ్లు టీ పడిన చోట పడుతూ ఉంటే చాలా మంటగా అనిపించింది కోమలికి. ఆ మంట ఆ మంట తట్టుకోలేని విధంగా ఉండడంతో అమ్మా అంతర్ నాకు ఒళ్ళంతా మండుతోంది, ఏదో ఒకటి చేయి అంటూ గట్టిగా అరుస్తూ ఏడుస్తోంది కోమలి. దాంతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అంతర్ ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కోమలి వేసుకున్న పంజాబీ టాప్ను విప్పాడు అంతర్. ఆ బాధలో భయంలో ఉన్న కోమలి అంతర్ చేసే పనిని ఊహించడం కానీ ఆపే ప్రయత్నం కానీ రెండూ చేయలేదు. కానీ ఒక్కసారిగా తను ఏ పరిస్థితిలో ఉన్నదో గమనించిన కోమలి ఒక్కసారిగా కోపంగా అంతర్ వైపే చూసింది. కానీ అంతర్ని చూసిన మరుక్షణమే కోమలి కోపం మటుమాయమైపోయింది. కోమలి ఇప్పుడు ఎలా ఉంది, మంట తగ్గిందా అని అడుగుతున్నాడు అంతర్ కళ్ళు మూసుకొని. కథ ఇంకా ఉంది. మరిప్పుడు అంతర్ ఏం చేస్తాడు? అంతర్ పైకి కోపం నటిస్తున్నాడే కానీ కోమలి మీద ఎనలేని ప్రేమని పెంచుకున్నాడు తన మనసులో. మరి కోమలికి ఈ విధంగా జరిగినందుకు సనా మీద ఎలా రియాక్ట్ అవుతాడు? మరి కోమలి అంతర్ ఇలా వాష్రూమ్లో ఉండడంతో ఆఫీస్లో వాళ్ళు వీళ్ళిద్దరి గురించి ఏం మాట్లాడుకుంటారు? ఎందుకంటే అంతర్ కోమలి తన భార్యని వాళ్ళకు చెప్పలేదు కాబట్టి. మరి తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.